అది పోయి నాటుతున్నారంటే
ఆ, అది అది ఒక సెక్షన్ అన్నమాట.
ఇది వాడుకలో ఉండింది.
అది ఫస్ట్ ఒక సెక్షన్ సార్ అది. దానికి మళ్ళీ ఒక టబ్ అన్నమాట. టబ్ దాంట్లో నీళ్ళు పోసి పెట్టేవాళ్ళు.
ఒక రెండు మాటలు మాట్లాడతాను.
ఈఓ గారికి బాగా పనిచేస్తారు. ఆడ వరకు అన్నారు.
పట్నం సురేందర్ రెడ్డి, విశ్వ హిందూ పరిషత్ చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నా. ఇప్పుడు మనం ఈ చిత్తూరు పట్టణం నడిబొడ్డున ఇటువైపు తీసుకుంటే రైల్వే, ఇటువైపు తీసుకుంటే కొత్త బస్ స్టాండ్, మరి మధ్యలో సుమారు మూడు నుండి ఒక నాలుగు ఎకరాల భూమి, విలువైన భూమి గత డెబ్బై సంవత్సరాలుగా పందుల పెంపకానికి వదిలేస్తారు. అంటే ఇక్కడ ఒక నగరపాలక సంస్థ వాళ్ళు పట్టించుకోలేదు. ఎండోమెంటు, యాక్చువల్లీ ఇది ఎండోమెంట్కి చెందింది ఇది. మరి ఇన్నేళ్ళుగా ఈ డెబ్బై సంవత్సరాలు పందుల పెంపకం వాళ్ళకి ఇచ్చినప్పుడు మరి ఆ ఆదాయం అంతా ఎండోమెంట్కి వెళ్ళిందా, ఎక్కడికి వెళ్ళింది? మొట్టమొదట మేము ఈ ఈ మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నాం, ఎక్కడికి వెళ్ళింది, ఏమైంది? మరి ఇప్పుడు మేము గుర్తించి విశ్వ హిందూ పరిషత్ తరఫున మేము గుర్తించి మన ఈవో గారి తిమ్మారెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చాము. తర్వాత వారు స్పందించడం, తర్వాత వెంటనే మేము ఎమ్మెల్యే గారిని కలవడం, గురజాల జగన్మోహన్ గారిని కలవ కలిస్తే వారు వెంటనే స్పందించి మరుసటి రోజే మొత్తం క్లీన్ చేయించారు. కాబట్టి ఈ యొక్క విలువైన కొన్ని కోట్ల విలువైన ఈ యొక్క భూమిని, కొన్ని ఎకరాల భూమిని ఖచ్చితంగా ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలు కావచ్చు, లేకుంటే సాయంత్రం అయితే పిల్లలు ఆడుకోవడానికి ఒక చిల్డ్రన్స్ పార్క్ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఎందుకంటే చిత్తూరు నడిబొడ్డున ఉంది కాబట్టి, కాబట్టి ఇది దేవుడి మాన్యం కాబట్టి ఖచ్చితంగా ఇది ఆధ్యాత్మిక కేంద్రంగా ఉపయోగించుకోవాలి, ఆ యొక్క కార్యక్రమాలకు ఉపయోగించుకోవాలని ఎమ్మెల్యే గారిని సవినయంగా కోరుకుంటున్నాం విశ్వ హిందూ పరిషత్ తరఫున. తప్పకుండా ఈ యొక్క భూమిని వాడుకలోకి తెచ్చి ఒక ఆధ్యాత్మిక కేంద్రానికి ఉపయోగిస్తారని ఇందుమూలం కోరుకుంటున్నాం.
శివాయ.
జీవకారుణ్య అన్నదాన సత్రం వారి యొక్క స్థలం ఇది. దాదాపు ఎన్నో ఏండ్లుగా ముళ్ళ చెట్లతో కప్పబడి ఉండింది. ఇక్కడే పందులు మేస్తూ పందులు మొత్తం పందులు మయంగానే ఉండింది. సాక్షాత్తు పరమేశ్వరుడు కొలువైన స్థలం ఇది. ఎప్పుడు దేవాలయం నిర్మాణం చేశారో తెలియదు. ఒకప్పుడు బాగా పూజలు అందుకున్నది అంటున్నారు. సో ఈ ఈ ముళ్ళ చెట్ల కంపలో ఉన్న శివాలయాన్ని మొన్న మొన్న మేడం మేమంతా వచ్చి చూసే మా కంట పడింది. సో ఇది వెంటనే ఎండోమెంట్ వాళ్ళకి సమాచారం ఇచ్చాము, ఈఓ తిమ్మారెడ్డి గారికి. ఆయన వెంటనే దీన్ని పరిష్కరిస్తానని చెప్పాడు. సో ఎమ్మెల్యేగా గురజాల మోహన్ ఎమ్మెల్యే గారికి కూడా దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఆయన వెంటనే స్పందించారు. సో ఎమ్మెల్యే గారు స్పందించిన వెంటనే ఇంకొంచెం ఫాస్ట్గా పని అయ్యి ఈరోజు మొత్తం క్లీన్ అవ్వడం జరిగింది. సో మన చిత్తూరు ఎమ్మెల్యే గారికి మరియు ఎండోమెంట్ అధికారులకి, ఈ పని మీద ఎక్కువ శ్రద్ధ తీసుకున్న ఈఓ తిమ్మారెడ్డి గారికి తిమ్మారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము విశ్వ హిందూ పరిషత్ తరఫున. సో ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపిస్తున్న మన చిత్తూరు నగర ఎమ్మెల్యే గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాము విశ్వ హిందూ పరిషత్ తరఫున. జై శ్రీరామ్.
నమస్కారం. ఇక్కడ మన కొత్త బస్ స్టాండ్కి పక్కలో ఉన్నటువంటి ఒక ప్లేస్ ఇది. ఎండోమెంట్ అని కూడా చాలా మందికి తెలియదు అనమాట. సో ఇక్కడ ఒక శివాలయం ఉంది అని చెప్పేసి రావడం జరిగింది. వచ్చిన తర్వాత శివాలయం అయితే ఉంది, మొత్తం ముళ్ళ కంపలు ఉండింది. ఎండోమెంట్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాము. రోజులు గడిపారు, ఇదిగో ఈరోజు చేస్తాము రేపు చేస్తామని. ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఒక్కటే ఒక రోజు నెక్స్ట్ డే వర్క్ స్టార్ట్ చేసి క్లియర్ అవ్వాలి అని చెప్పారు. సో ముందుగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎండోమెంట్ వాళ్ళు కాస్త నిద్ర మేల్కోవాల్సిన అవక అవసరం ఉంది అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఏ విషయాన్నైనా కూడా వాళ్ళు చాలా నిదానంగా నత్త నడక నడుస్తున్నారు. ఇది నా ఒపీనియనే కాదు, ప్రజల ఒపీనియన్ కూడా. ఇలాంటి స్థలాలు ఎన్నో ఎండోమెంట్కి ఉంది, కానీ ఎందుకు మీరు దాన్ని ప్రొటెక్ట్ చేయలేకపోతున్నారు అని నేనైతే క్వశ్చన్ చేస్తున్నా. ఇది క్లియర్ చేశారు, దానికి ధన్యవాదాలు, ఓకే. కానీ నా క్వశ్చన్ అయితే ఒకటే, ఇలాంటి చాలా ప్లేసెస్ ఉన్నాయి ఎండోమెంట్కి, దాన్ని ఎందుకు మీరు మనుగడలోకి తీసుకురాలేకుండా అలానే వదిలేస్తున్నారు అనేది నాకైతే అర్థం కాలేదు. ఈ విషయం మీద స్పందించి వెంటనే ఇదంతా క్లియర్ చేసి దేవాలయాన్ని బయటకు తీసుకొచ్చిన ఎమ్మెల్యే గారికి మాత్రం కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.